అందరికీ నమస్తే. తెలంగాణ రైతులకు సంబంధించినటువంటి వీడియో. తెలంగాణ రైతులంతా కూడా ప్రస్తుతం వానలు వస్తా ఉన్నాయి, మళ్ళీ వానాకాల పంట వేయడానికి పోతా ఉన్నాం. గత నెల రోజులుగా మరి కొనుగోలు కేంద్రాల దగ్గర తీసుకుపోయి వడ్లను అక్కడే పెట్టినాం. కానీ ప్రభుత్వం కొన్ని కొన్ని ప్రాంతాలలో జాప్యం చేసింది కొనేదానికి. వడ్లు తడిసిపోయినాయి, మొలకెత్తినాయి, అయినా కూడా ప్రభుత్వం కొనలేదు అని అనేకమైనటువంటి ఊర్లలో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేశారు. కొన్ని ప్రాంతాల దగ్గర కొన్నారు, ఓ వారం 10 రోజులు లేట్ అయింది, సరే కొన్నారు. కొన్ని తర్వాత కూడా మద్దతు ధర ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. కొన్ని ప్రాంతాలలో కొనలేదు. మరి ఎందుకంటే అక్కడ అధికారులు నిర్లక్ష్యం వహించిండ్రా? కొనాలి కదా, అప్పు చేసి తీసుకొచ్చుకున్నాం, బాజాప్తా ప్రభుత్వం కొనాలి, మద్దతు ధర అకౌంట్లలో పైసలు వేయాలి. ఇదంతా ఇప్పుడు నడిచింది. ఇక జూన్ 1 తారీఖు నుంచి వెళ్ళి మళ్ళీ పారలు పట్టుకొని, మళ్ళీ నాగలను దున్నడానికి ట్రాక్టర్లను పట్టుకొని ఎప్పుడు నారేయాలి, ఎప్పుడు ఏం చేయాలి అనేటటువంటి స్టెప్ బై స్టెప్ ఆలోచనలో మళ్ళా రైతులంతా కూడా ఉన్నారు. మనకున్న అసలు చాలా అంటే రైతులు ఎట్లా ఆలోచన చేస్తారంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కన్నా ఎక్కువ ఆలోచన చేస్తాడు రైతు, తెలుసా? చాలా సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేస్తాడు. ఆయనకి సొంతగా ఒక 2 ఎకరాలు ఉన్నా కూడా మరొక 2 ఎకరాలు అరే మనం తీసుకుందామా వద్దా, కౌలుకు తీసుకొని వేద్దామా వద్దా, లేకపోతే ఎకరమే తీసుకుంటామా, ఒకవేళ తీసుకుని తినడానికైనా పనిచేస్తాయి కదా, ఒకవేళ అప్పులన్నా ఏమైనా కవర్ అయితే ఏమో అని అనేకమైనటువంటి ఆలోచనలు పంట వేయడానికి సిద్ధమైనప్పుడు రైతు ఆలోచన చేస్తాడు. నా ఒంట్లో ఓపిక ఉన్నదా లేదా, ఓపిక లేకపోతే మళ్ళీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతానేమో, నా యొక్క 5 ఎకరాలతో పాటు ఇంకో 10 ఎకరాలు కౌలుకు తీసుకుంటే అనేటటువంటి అనేక రకాలుగా ఎక్కడ ఎరువు వాడదాం, ఎక్కడ మందులు వాడదాం, ఇగో ట్రాక్టర్కి ఎంత, కలుపోళ్ళకి ఎంత, లేకపోతే నాటేషన్లకి ఎంత, ఇట్లా చాలా ఉంటాయి. రైతుకి బాధలు చాలా ఉంటాయి. ఇలాంటి సందర్భంలో 2018లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం raithubandhu అనేటటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చిర్రు, ఆలోచన చేసిర్రు. ఎకరానికి కనీసం ఒక 5,000 రూపాయలైనా సరే పెట్టుబడి ఇద్దాం అని చెప్పి 2018 నుంచి ప్రారంభం చేసి వస్తా ఉంటే, మరి ఇక ప్రభుత్వం మారిన తర్వాత, పార్టీ మారిన తర్వాత అవి గతంలో ఇచ్చిన దానికి పేరు మనం పేరన్నా మార్చాలా, లేకపోతే వాళ్ళకంటే ఎక్కువ డబ్బులన్నీ ఇవ్వాలి అనేటటువంటి ఆలోచన ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుంది. కామన్ అది. ఎందుకంటే గతంలో పెట్టినటువంటి పేరు మనకొద్దు, మనకు అవసరం లేదు, మనం మారుద్దాం, మనం ఇంకొంచెం పెన్షన్ ఇద్దాం, లేకపోతే దాన్ని పూర్తిగా తీసివేద్దాం అనేటటువంటి ఆలోచనలు కొత్త పార్టీలు, కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం చేస్తుంది. సేమ్ ఇక్కడ కూడా అట్లే జరిగింది. 2023 చివరిలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రైతు బంధుని రైతు భరోసాగా మార్చిండ్రు. మరి ఎన్నికల కంటే ముందు పంటకి మేము 15,000 ఎకరానికి, అంటే ప్రతి పంటకి 7,500 ఇస్తామని చెప్పి చెప్పిర్రు. సో ఇదంతా తెలిసినటువంటి ముచ్చటే ఇక, ఎందుకంటే రైతులకు ఎక్కువ చెప్పడం కూడా కాదు, కానీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈసారి వానాకాలం పంట రైతు భరోసా వస్తుందా రాదా, ఇస్తారా ఇయ్యరా, అనేటటువంటి అనుమానాలు పెద్ద ఎత్తున తెలంగాణ రైతులకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జనవరిలో ఇయ్యాల్సినటువంటి మరి రైతు భరోసా ఏదైతే ఉందో భరోసా ఇయ్యకుండానే కేవలం మీరు raithubandhu మాత్రమే ఇచ్చిర్రు. ఎందుకంటే రైతు బంధుకి రైతు భరోసాకి గల తేడాలు ఏంటి తెలపగలరు అని అంటే raithubandhu 5,000 మాత్రమే, ఇది టిఆర్ఎస్ ప్రభుత్వం. raithubarosa వచ్చేసేసి తేడాలు ఏంటంటే ఇగో ఇది 7,500, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంతే కదా. కానీ జనవరిలో రైతు బంధే ఇచ్చిండ్రు, రైతు భరోసా ఇయ్యలేదు. అది కూడా జనవరిలో మొదలు పెడితే మార్చి ఏప్రిల్ వరకు కూడా పైసలు వేసుకుంటా వచ్చిర్రు. ఆ తర్వాత వచ్చినటువంటి వానాకాలం పంట ఏదైతే ఉందో ఆ వానాకాలం పంట ప్రభుత్వం ఇయ్యలేదు. 2024 వానాకాలం ఇవ్వలేదు కాబట్టి మరి 2025 వానాకాలం మీరు ఇవ్వలేదు కాబట్టి 2024 మళ్ళొకసారి సారీ, 2024 జనవరిలో ఇవ్వలేదు. ఆ తర్వాత ఇప్పుడు 2024 మరి వానాకాలం ఎగ్గొట్టింది కాబట్టి ఇప్పుడు ఇస్తారా ఇయ్యరా, 2025 వానాకాలం పంట ఇస్తారా ఇయ్యరా అనేది చూడాలి. ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి మాట్లాడేటటువంటి విషయంలో కొంచెం భావోద్వేగం వస్తుంది, కొద్దిగా భావోద్వేగం వస్తుంది. ఎందుకంటే స్పీడ్ పెరుగుతుంది అనమాట. అందుకే ఈ 2024-25 దగ్గర కొంత తప్పిదాలు జరుగుతాయి, వేరే దాంట్లో జరగవు. కానీ ఎందుకంటే రైతులకు సంబంధించిన విషయం చాలా సున్నితమైనటువంటి విషయం. పోయినసారి 2024 వానాకాలం పంట ఇయ్యలేదు. ఈసారి మరి 2025కి వచ్చిన తర్వాత ఇదే సంవత్సరం తర్వాత వానాకాలం పంట ఇస్తారా ఇయ్యరా క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్ కి అనేకమైనటువంటి సాక్ష్యాధారాలు వెనక బలంగా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఇవ్వాల్సినటువంటి పంట 2024 డిసెంబర్ తర్వాత జనవరిలో ఇవ్వాల్సినటువంటి పంట చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా జనవరి 26వ తారీఖు నుంచి మార్చి 31 అని చెప్పినాం. ఆ తర్వాత ఇవ్వలేదు, ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించిందని చెప్పినాం, ఇదిగో వస్తుందని చెప్పినాం. కానీ మళ్ళా మే అయిపోతా ఉన్నది, ఇంతవరకు అయ్యే సరి చేయలేదు. 4 ఎకరాల లోపే వచ్చినాయా, 4 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు ఇస్తామని చెప్పారు కాబట్టి అవి కూడా ఇంకా మొదలు పెట్టలేదు. ఈ క్రమంలో పోయినసారి ఎట్లా ఇవ్వకుండా మొత్తానికే చేతులు దులుపుకున్నారు కాబట్టి ఈసారైనా సరే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారా చెయ్యరా అనేటటువంటి లక్షలాది మంది తెలంగాణ ప్రజలకి డౌట్ వస్తా ఉన్నది. చూడండి, రైతు ఆలోచన ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళారో చూడండి. గతంలో మనకి పంట పెట్టుబడి సాయం వస్తుంది, ఎకరానికి మనకు 5,000 వస్తాయి, ఓ 3 ఎకరాలు ఉంటే 3 5 15,000 అకౌంట్ల పైసలు పడతాయి. ఏది ప్రభుత్వం మొదలు పెట్టినటువంటి మూడో రోజే మనకు 15,000 పడితే సో దానికి ఇంకెంతో కొంత కలుపుకొని మనం పంట పండించేటటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి రైతు ఆలోచించేటోడు. ఇప్పుడు రైతు ఆలోచన మారింది. మనం ఎంత తక్కువ వ్యవసాయం చేస్తే అంత మంచిదేమో, తీసుకుపోయి మళ్ళీ ఆడోకేలేమో వడ్డీ అయినా పెట్టాలి, లేకపోతే ఇక ఉన్న పైసలైనా తీసుకుపోయి అలా పెట్టాలి. పెట్టిన తర్వాత వర్షాలు వస్తాయో రావో తెలియదు, ఎలాంటి ఎరువులు అమ్ముతాడో, ఎలాంటి విత్తనాలు, ఏది మంచో ఏది చెడో తెలవట్లేదు.
ఆరోగ్యం సహకరిస్తుందో లేదో తెలియదు. సహకరించి చీర పంటకు చేతికొచ్చిన తర్వాత ఇగో ఇప్పుడు వస్తున్నట్టు అకాల వర్షాలు వస్తే అవి మొత్తం కూడా మళ్ళీ తడిసిపోతాయి. ధాన్యం కొనరు. మళ్ళీ 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు అధికారుల చుట్టూ కొనండి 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 అని చెప్పి అన్ని పనులు బంద్ చేసుకొని ఆడ కూర్చొని ఉండాలి కొనుగోలు కేంద్రాల దగ్గర. ఇట్లా ఇన్ని ఇబ్బందులు రైతులకు ఉన్నాయి. కాబట్టి మరి ఈసారి వానాకాలం పంట ఏదైతే ఉందో అది ప్రభుత్వం ఇస్తదా ఇవ్వదా అనేటటువంటి ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం సో ఆలోచిస్తా ఉన్నది. ఇప్పటికైనా సరే ఈ వానాకాలం ఇచ్చేటటువంటి భరోసా మీద మళ్ళొకసారి ప్రకటన చేయండి. ప్రకటన చేయడంతో పాటు ఏ రోజైతే మీరు 1 ఎకరం నుంచి మొదలు పెడతారో దాదాపుగా మీరు 7 ఎకరాల లోపు ఇవ్వాలంటే వారం రోజులు, 10 ఎకరాల లోపు ఇవ్వాలి అని అనుకుంటే పైసలు సమకూర్చుకున్న తర్వాత మీరు 10 ఎకరాలకి 10 రోజులలో లేదా 5 ఎకరాలు అయితే 5 రోజులలోనే ఇగో మేము 5 రోజులలో ఇచ్చేస్తాం, ఒక రైతుకు పడకుండా ఒక రైతుకు పడదు ఇగో అని చెప్పేసేసి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసేసి రైతు భరోసా మీద మనం తెలంగాణ ప్రభుత్వాన్ని మాత్రానికి రైతుల పక్షాన అయితే డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అనేకమైనటువంటి సందేహాలతోటి ఇలా తెలంగాణ సమాజం ఆలోచిస్తా ఉన్నది. అక్కడికి వెళ్ళిపోయింది రైతు భరోసా ముచ్చట వస్తుందా రాదా అనేటటువంటి ఆలోచనకి పోయింది అని అంటే మరి ఇక్కడ ప్రభుత్వం ఏ రేంజ్ లో పనిచేస్తా ఉందనేది మరి ఆలోచన చేసుకోవచ్చు. మరి దయచేసి ఇప్పుడు రాబోయేటటువంటి 4 ఎకరాల లోపు ఎవరెవరికైతే ఇవ్వలేదో 4 నుంచి ఇస్తాం, పైబడినటువంటి రైతులకు ఇస్తామని చెప్తా ఉన్నారు. దానితో పాటు వానాకాల పంటని ఏం చేయబోతా ఉన్నారు అనేది ఏకదంగా అటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ తెలంగాణ రైతులకు మాత్రానికి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి మరి బాధ్యత అయితే ఉన్నది.